ముందుగా అందరికీ, సఖీ టీం వాళ్ళకి అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. బ్రాంచ్ అయితే సూపర్ గా ఉంది. కలెక్షన్ గురించి నేను సెపరేట్ గా చెప్పక్కర్లేదు.
Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ఆల్రెడీ టైటిల్ చూస్తే అర్థమైపోయింది కదండి, నేను షాప్ ఓపెనింగ్కి వెళ్తున్నా అనమాట. ఎక్కడ అంటే మన ఏఎస్ రావు నగర్లో, అంటే సఖీ షాప్ ఓపెనింగ్ ఇది. సఖీ షోరూమ్ మనకు ఆల్రెడీ చాలా చోట్ల బ్రాంచెస్ ఉన్నాయి కదండి. మనకి కేపీహెచ్పిలో కానివ్వండి, ప్యాట్నీ సెంటర్లో, అలాగే విజయవాడలో, ఇలా చాలా బ్రాంచెస్ ఉన్నాయి వాళ్ళకి. ఇప్పుడు కొత్తగా ఏఎస్ రావు నగర్లో న్యూ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారన్నమాట సఖీ వాళ్ళు. సో మళ్ళీ ఇన్వైట్ చేశారు ఓపెనింగ్కి రమ్మని. సో దానికోసమే ఇక్కడ రెడీ అవుతున్నాను. చాలా సూపర్ ఎక్సైటెడ్గా ఉన్నాను అనమాట. సో ఈ బ్లూ కలర్ శారీ కట్టుకొని దానిపైకి వైట్ స్టోన్ జ్యువెలరీతో పేరప్ చేసుకొని సింపుల్ జ్యువెలరీ, ఒక చిన్న నెక్లెస్, రెండు ఇయర్ రింగ్స్ అండ్ అలాగే వైట్ స్టోన్ బ్యాంగిల్స్ ఇలా పెట్టుకొని రెడీ అయ్యాను. అండ్ హెయిర్ స్టైల్ విషయానికి వచ్చేసరికి నా favourite hair style which is loose hair, అదే వేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే టైం అయిపోయింది అనమాట, already I'm running late. So అందుకని ఇప్పుడు ఏ కొత్త హెయిర్ స్టైల్ ట్రై చేసే అంత టైం లేదు. సో అందుకని లూజ్ హెయిర్ వేసేసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాను. యాక్చువల్లీ ముందు క్యాబ్లో వెళ్దాము అని అనుకున్నాం, బట్ వర్షం పడుతుంది కదా, అనవసరంగా క్యాబ్ బుక్ అవుతుందో లేదో అని చెప్పి ఇంకా వీణాని రమ్మన్నాను. సో అందుకని వీణా నేను ఇద్దరం కలిసి వెళ్తున్నాం అనమాట. వీణా ఆల్రెడీ వస్తా అంది, క్యాబ్లో వద్దు మనం మన కార్లోనే వెళ్ళిపోదాము అని అంటే సరే చలో ఓకే let's go అనుకున్నాము.
సో హలో అండి, ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను. ఇదిగోండి ఈ చీర కట్టుకొని చిన్న వైట్ స్టోన్ జ్యువెలరీ సెట్ పెట్టుకొని ఇట్లా రెడీ అయ్యాను. అండ్ ఇప్పుడైతే మనం బయలుదేరిపోదాము, ఓపెనింగ్ టైం అయిపోయింది కదా. సో let's go. బయట అంతా వర్షం పడుతుంది, సో హోప్ఫుల్లీ ఎక్కువ ట్రాఫిక్ ఉండకూడదు అని అనుకుంటున్నాను. Let's see. Okay చలో, నా ఫ్రెండ్ వీణా వచ్చేస్తుంది, సో ఇద్దరం కలిసి బయలుదేరదామని అని అనుకున్నాం అనమాట. She's already on the way, so నేను డైరెక్ట్గా కిందికి వెళ్ళిపోతాను. Let's go, bye. So బయలుదేరిపోయాం మనం ఇప్పుడు. అండ్ ఇదిగోండి నా ఫ్రెండ్ వీణా కూడా వచ్చేసింది. సో ఈరోజు ఇద్దరం కలిసి వెళ్తున్నాం అనమాట. వర్షం పడుతుంది బయట. వర్షంలో మంచి చీర ఏదన్నా కట్టుకోవాలంటే ఎక్కడ బురద అవుతుందా అని ఇట్లా అనిపిస్తుంటది కదా, బట్ కట్టుకున్నా మంచి చీర, కొత్త చీర ఇవాళ కట్టుకున్నా. ఈ శారీ కూడా నేను వీళ్ళ దగ్గరే తీసుకున్నాను అనమాట. ఎక్కడంటే విజయవాడ వసుధాలో తీసుకున్నాను. ఆ అమ్మ నేను చెల్లి ముగ్గురం కలిసి వెళ్ళాం కదా, అప్పుడు తీసుకున్నాం అనమాట. చెల్లి ఒక బ్లూ కలర్ శారీ తీసుకుంది, నేనేమో ఈ బ్లూ కలర్ శారీ తీసుకున్నా. ఇదేంటంటే రా మ్యాంగో స్టైల్లో శారీ అనమాట. సో భలే బాగా నచ్చింది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, బట్ ఎందుకు I really like this blue. Blue బాగుంది కదా, వీణ కూడా బాగా నచ్చింది. ఇప్పుడే చూసింది అనమాట తను కూడా, చీర చాలా బాగుంది అని అంటుంది.
సో ఇప్పుడు మనం ఆన్ the వేలో ఉన్నాం. బయట అయితే మొత్తం వర్షం పెద్దగా పడి ఆగింది, రోడ్ అంతా ఫుల్ వాటర్ వాటర్ ఉన్నాయి. మెల్లగా పోతున్నాము. సో let's go, చూద్దాము. నిన్ననే పోస్ట్ పెట్టాను నేను ఇట్లాగా ఈ రోజు వస్తున్నాను అని చెప్పి, ఎవరైనా మన ఫ్యామిలీ మెంబర్స్ వస్తే బాగుండు అని అనుకుంటున్నా. కాకపోతే ఈ వర్షం వల్ల రావాలి అనుకున్న వాళ్ళు కూడా రాకుండా ఉంటారేమో అనిపిస్తుంది, ఎందుకంటే వర్షంలో ఎక్కడికి కదలాలనిపించదు కదా. సో అలా I really don't know అసలు ఎవరైనా వస్తారా, ఎవరైనా కలుస్తారా, నేను తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటారా లేదా ఏమీ తెలియదు. సో చూద్దాము. ఓకే, వీణా కూడా ఫుల్ ఎక్సైటెడ్ ఉంది. చూద్దామా వెళ్ళి? ఓకే, హ్యాపీగా మంచి చీరలు ఏమున్నాయో కూడా చూసేద్దాం.
మంచిగా హ్యాపీగా. శారీస్ అంటే మనకు పండగనే కదా.
ఓకే, ఆ శారీస్ అంటే మరి అంతే, ఆ జోష్ వచ్చేస్తుంది అనమాట.
సో నా శారీ ఫుల్ లుక్ అయితే ఇదిగోండి ఇలా ఉంది. అంటే ఎక్కడ టైం దొరకలేదన్నమాట అసలు ఫుల్ ఫోటో దిగడానికి, కానీ అసలు ఫోటో దిగడానికి కూడా టైం సరిపోలేదు. పొద్దున్నే హడావిడిగా ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకొని బయలుదేరి రీచ్ అయ్యేసరికి ఆల్రెడీ కొంచెం లేట్ గానే వచ్చాననే చెప్పాలి. ఎందుకంటే టెన్ ఫిఫ్టీకి పెట్టారు టైమ్, బట్ నేను వచ్చేసరికి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అయిపోయింది అనమాట. సో రాగానే అప్పటికి ఆల్రెడీ షాప్ ఓపెనింగ్ అయిపోయింది, జ్యోతి ప్రజ్వలన అదంతా కూడా అయిపోయింది అనమాట. ఇంకా రాగానే అందరినీ కలిసి మాట్లాడుతూ ఉన్నాను.
నువ్వు చూసావా నన్ను? నువ్వున్నావా ఆ రోజు? అప్పుడు టెంపుల్కి వచ్చినప్పుడు.
ఈ పిల్లల్ని వీళ్ళని నేను విజయవాడ వెళ్ళినప్పుడు అమ్మ నేను చెల్లి గుడికి కూడా వెళ్ళాం కదండి, ఆ విజయరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ కి, అప్పుడు కలిసామన్నమాట. అంటే శేఖర్ గారి పిల్లలు అనమాట, శేఖర్ గారు అండ్ వాళ్ళ తమ్ముడు గారి పిల్లలు వీళ్ళంతా, వాళ్ళిద్దరు అన్న అన్నదమ్ములు అనమాట. సో అక్కడికి వెళ్ళేసరికి నేను రమారావి గారు ఉన్నారు, నాగశ్రీ డైరీస్ ఆ యూట్యూబ్ ఛానల్ ఉన్నది కానీ నాగశ్రీ గారు ఉన్నారు, అండ్ అలాగే మన టీటీహెచ్ సునీత గారు ఉన్నారు. ఆల్రెడీ వీళ్ళంతా నాకన్నా ముందే వచ్చి ఉన్నారనమాట. నేను వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది. ఇంకా అప్పుడు వెళ్ళేసరికి పూజ అది అయిపోయింది. ఇంకా అందరినీ కలిసి మాట్లాడుతూ ఉన్నాము. ఇంకా ఆల్రెడీ ఇంతకు ముందు కూడా కలిసాం కాబట్టి సునీత గారు కానివ్వండి, నాగశ్రీ గారు కానివ్వండి, చాలా బా మంచిగా మాట్లాడతారు. ఇంకా మేము మా పార్ట్ మేము కబుర్లు ఆడుకుంటూ జోకులు వేసుకుంటూ ఉన్నాము. అండ్ అలాగే అక్కడ మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా కలిసారు. ఆ చూడ్డానికి మిమ్మల్ని చూడ్డానికనే వచ్చాము అని చెప్తే చాలా హ్యాపీగా అనిపించిందండి. వర్షం పడుతున్నా సరే వచ్చినందుకు చాలా చాలా thanks చెప్పాను వాళ్ళకి, అండ్ చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయ్యాను. అండ్ అలాగే అక్కడ మన గురువు గారు కూడా ఉన్నారనమాట. సో గురువు గారిని కూడా కలిసి ఆశీర్వాదాలు తీసుకున్నాను. ఎందుకంటే మనము అక్కడ విజయ రాజేశ్వరి అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు గురువు గారిని కలిసాము, అమ్మ మేము అంతా వెళ్ళినప్పుడు చాలా బాగా మాట్లాడతారు.
ఆ గురువు గారితో ఒక రెండు నిమిషాలు మాట్లాడితే చాలు ఒకలాంటి మంచి పాజిటివిటీ అనిపిస్తుంది అన్నమాట. చాలా ప్లెజెంట్ గా ఉంటారు, మంచిగా స్మైల్ చేస్తూ చాలా ప్రేమగా మాట్లాడతారు. గురువు గారిని కలవడం అయితే ఇంకా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా గురువుగారి దగ్గర ఆశీర్వాదాలు అయ్యి తీసుకొని ఇంకా మిగతా వాళ్ళందరినీ కూడా కలిసి అందరితోనే మాట్లాడాను. గురువుగారు కూడా అమ్మ రాలేదా అని అడుగుతున్నారనమాట. అమ్మ యాక్చువల్ గా ఇన్వైట్ చేశారు అమ్మను కూడా, కాకపోతే అమ్మకు రీసెంట్ గానే ఫీవర్ వచ్చి తగ్గడంతో కొంచెం వీక్నెస్ ఉంది. అండ్ అలాగే వరలక్ష్మి వ్రతం కూడా చేసుకోలేదు కదండి అమ్మ, సో లాస్ట్ వారం కదా, సో ఈ వారం చేసుకుందాము అని చెప్పి ఇంకా అమ్మ రావడం కుదరలేదు. అండ్ అలాగే అక్కడ పిల్లలు ఒక చిన్న గిఫ్ట్ హ్యాంపర్ కూడా తెచ్చి నాకు ఇచ్చారనమాట.
ముందుగా అందరికీ సఖీ టీం వాళ్ళకి అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. బ్రాంచ్ అయితే సూపర్ గా ఉంది. కలెక్షన్ గురించి నేను సెపరేట్ గా చెప్పక్కర్లేదు, ఆల్రెడీ ఎయిట్ బ్రాంచెస్ లో మనం చూస్తూనే ఉన్నాం. విజయవాడ, మంగళగిరి, హైదరాబాద్ అన్ని చోట్ల చూస్తూనే ఉన్నాము. ఆసమ్ కలెక్షన్ ఉంటుంది, that to reasonable prices లో. క్వాలిటీలో ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా అద్భుతమైన చీరలు ఇస్తారు. One of the best collection చూడాలి అంటే తప్పకుండా సఖీ షోరూమ్ అయితే విజిట్ చేయాలి. నేను చాలా శారీస్ కొనుక్కున్నాను. యాక్చువల్లీ ఇప్పుడు డ్రేప్ చేసుకున్న ఈ శారీ కూడా సఖీలో తీసుకున్నదే. Congratulations, all the best.
ఈ పిల్లలందరూ కూడా చాలా చక్కగా ఉంటారండి. చాలా well behaved and well mannered అన్నమాట. వాళ్ళ డ్రెస్సులన్నీ కూడా మంచిగా మంగళగిరి పట్టు చీరలతో కస్టమైజ్ చేయించిన డ్రెస్ అన్నమాట. మనకి సఖీ బొటీక్ కూడా ఉంది కదండి విజయవాడలో, అక్కడే డిజైన్ చేశారట. భలే బాగా అనిపించింది. అబ్బాయిలకి అందరికి మంగళగిరి చీరలతో పంచులు, అమ్మాయిలకేమో ఇట్లా లాంగ్ ఫ్రాక్స్, దానిపైన తాంజోర్ పెయింటింగ్ లాగా ఇలా డిజైన్ చేశారు.
వాంగ్మయి.
Bhargavan Karthikeya
Bhargavan Karthikeya.
చూసారు కదా, ఇద్దరే కార్తికేయ ఉందా? మహాధన్ కార్తికేయ, భార్గవ కార్తికేయ.
పేర్లు మాత్రం చాలా
ఏ అందరూ ఒకసారి హాయ్ చెప్పేసి. చూసారు కదా, ఇద్దరు కో సిస్టర్స్ అందరు హాయ్ చెప్పేసి వాళ్ళు కూడా. అండ్ వీళ్ళు బ్లౌజులు చూస్తారా?
మంచి కలర్.
వెనక తిరగండి ఇద్దరు. బ్లౌజ్ చూడండి, డిజైనర్ బ్లౌజెస్, గోల్డెన్ శారీస్ సూపర్ గా ఉన్నాయి కదా.
ఇది వాళ్ళకి బొటీక్ ఉంది కదా అక్కడ విజయవాడలో.
సో వాళ్ళ ఓన్ బొటీక్ లో డిజైన్ చేసిన పిల్లల డ్రెస్సులు కానీ ఇవి కానీ వాళ్ళ ఓన్ బొటీక్ లో డిజైన్ చేసిన అనమాట. సూపర్ గా ఉన్నాయి కదా.
చాలా ఇంకేం ఏంటి సురేష్ గారు, నైన్త్ బ్రాంచ్ అన్నారు, ఎయిట్ బ్రాంచెస్ లో చూసాము ఎక్కడ ఏముంది ఏంటి అనేది. ఒక్కో చోట ఫ్యాన్సీ ఐటమ్స్ బాగుంటాయి, ఒక్కో చోట పట్టువి బాగుంటాయి, ఒక్కో చోట హ్యాండ్లూమ్ బాగుంటుంది.
అన్ని బాగుండే చోట ఏంటంటే సఖీ.
ఇక్కడ సఖి అది అది ఓకే, ఇక్కడ స్పెషల్ ఏంటి తెలియాలి మాకు తెలియాలి
ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే తెలియాలి అంటే కొత్తగా తెలియక్కర్లేదండి. ఇప్పుడు మీరు వెంకటగిరి పట్టు కట్టుకున్నారు, సంజయ్ గారు డిజైనర్ శారీ కట్టుకున్నారు, మేడం సొసైటీ గద్వాలు కట్టారు.
నిజంగానే కదా,
అంటే ప్లాన్ చేసుకొని వచ్చారా, అనుకోకుండా వచ్చారా?
ఆబ్వియస్లీ అనుకోకుండానే.
అనుకోకుండానేనండి.
ముగ్గురు యూట్యూబర్స్ వచ్చారు. అదే తొమ్మిది మంది వస్తే అదే చె- అన్ని మా శారీసే,
ఇది ఇక్కడ తీసుకున్నదేనండి.
అయ్యో అదే చెప్పు.
మా శారీసే.
ఇది కూడానా?
ఆ.
ఓకే.
అనుకోకుండా సునీత గారు కానివ్వండి, నాగశ్రీ గారు కానివ్వండి, నేను అందరం కూడా సఖీలో కొన్న శారీసే కట్టుకున్నాం అనమాట. అవే చూసుకుని ఓ what a coincidence అని అనుకున్నాము. అండ్ అలాగే అక్కడ వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ కూడా కొంచెం చూసాము. మనం సఖీ అనగానే మనకు తెలుసు కదండి, six seventy five six forty five నుంచో స్టార్ట్ అవుతాయండి అక్కడ రేంజెస్ అన్ని కూడా. అలా మనకి టూ ల్యాక్స్ వరకు కూడా శారీస్ ఉంటాయి అనమాట. పట్టు శారీస్ అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో మంచిగా ఉంటాయి. అండ్ యునిక్ పీసెస్ చూడాలి, not the regular stuff, unique గా కావాలి అనుకునే వాళ్ళకు కూడా ఉంటాయి. బయట మనం ఇవి ఓకే ఇది ఒక ఫిఫ్టీ థౌసండ్ అలా ఉంటుంది ఈ పట్టు చీర అని అనుకునే అన్ని మనకి ఇక్కడ హాఫ్ ఆఫ్ the price లో ఉంటాయి అనమాట. ట్వంటీ ఫైవ్ థర్టీ ఆ రేంజ్ లోనే ఉంటాయి. సో ఇన్ కేస్ మ్యారేజ్ కోసం చూస్తున్నా, ఏదైనా ఫంక్షన్ కోసం చూస్తున్నా, మంచి పట్టు చీరలు కావాలంటే మీరు ఒకసారి సఖీ విజిట్ చేయొచ్చు. డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. అలానే మామూలుగా మనకి రెగ్యులర్ గా దొరికే స్టఫ్ అంతా కూడా ఉంటుందండి. Not just పట్టు చీరలు, ఫ్యాన్సీ దగ్గర నుంచి ఆ, అన్ని రకాలు ఉంటాయి. కాకపోతే ఈరోజు షాప్ ఓపెనింగ్ కాబట్టి ఓన్లీ కొద్దిగా మాత్రమే చూసాం అనమాట. అసలు ఏ ఎలాంటి శారీస్ ఉన్నాయి ఏంటి అన్నది విడిగా మనం ఎప్పుడైనా ఒక రోజు వెళ్ళి ఈ కొత్త బ్రాంచ్ లో ఎలాంటి కలెక్షన్ ఉంది ఏంటి అన్నది నేను విడిగా షూట్ చేసి క్లియర్ గా మీకు కూడా షేర్ చేస్తాను. ఎందుకంటే ఏ ప్రైజెస్ లో ఉన్నాయి, ఎలాంటి కలెక్షన్ ఉంది, అలాంటివన్నీ మనం చూసుకుని అప్పుడు మనకు నచ్చితే షాప్ కి విజిట్ చేయొచ్చు మీరు కూడా. సో నేను ఇంకొకసారి ఎప్పుడైనా ప్లాన్ చేసి ఒకసారి తప్పకుండా షాప్ లో ఎలాంటి కలెక్షన్ ఉంది అన్నది మీకు షేర్ చేస్తాను. సో ఈ రోజు ఓపెనింగ్ కాబట్టి కొంచెం శారీస్ అయితే అన్ని చూసాము. ఏ శారీ చూసినా ఇలా మీదేసుకొని చూడాలనిపిస్తుంది అనమాట నాకు. అలా పైన వేసుకొని చూస్తూ ఉన్నా అన్ని కూడా చాలా చాలా బాగున్నాయి.
జై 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 హనుమాన్ గోసాయి, కృపా కరో గురుదేవ కి నాయి. జై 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 హనుమాన్ గోసాయి, కృపా కరో గురుదేవ కి నాయి. జై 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 హనుమాన్ గోసాయి, కృపా కరో గురుదేవ.
ఫస్ట్ ఫ్లోర్ లో అంతా ఏమో పట్టు సెక్షన్ అండి, దానిపైన సెకండ్ ఫ్లోర్ లో అంతానేమో ఫ్యాన్సీ సెక్షన్ అన్నమాట. అలాగే టూ ఫ్లోర్స్ లో చేశారు. అండ్ సెకండ్ ఫ్లోర్ లో మంచిగా అక్కడ ఆ, లలిత పారాయణ, హనుమాన్ చాలీసా అన్ని చదివారు. అండ్ స్వామివారు అందరికి యాలకుల దండలు ఇచ్చి ఆయన బ్లెస్సింగ్స్ ఇచ్చి ప్రసాదం ఇచ్చారు. సో ఆ, వీణ కూడా బ్లెస్సింగ్స్ తీసుకుంది. ఇదంతా సెకండ్ ఫ్లోర్ అన్నమాట. మొత్తం fancy stuff six forty five rupees నుంచి అనుకుంటా స్టార్ట్ అవుతాయండి. అన్ని రకాలు ఉంటాయి. You name it, ప్రతిదీ కూడా మీకు సఖీలో చూడొచ్చు. లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా అప్డేట్ అవుతూ ఉంటుందన్నమాట. వీళ్ళకి అన్ని మొత్తం ఇది నైన్త్ బ్రాంచ్ అంటండి. సో మీకు నియర్ బై ఎక్కడున్నా సరే మీరు అక్కడికి వెళ్ళొచ్చు ఈ కలెక్షన్ చూడడానికి. అండ్ అలాగే కొంతమంది సెలబ్రిటీస్ కూడా వచ్చారండి. మార్నింగ్ కూడా కొంతమంది వచ్చి వెళ్ళారట. నేనున్నప్పుడు లాస్య గారు వచ్చారు. అండ్ అలాగే ఆ, మేఘనా గారు కూడా వచ్చారు. వాళ్ళని కూడా పలకరించి మాట్లాడా అనమాట. మంచిగా మాట్లాడారు ఇద్దరు కూడా, చాలా మంచిగా మాట్లాడారు. ఆ, ఇంకా కొంతమంది వస్తూ ఉన్నారట. అంటే వాళ్ళకి వీలైన టైమింగ్స్ లో అలా వచ్చి వెళ్ళడము అలా జరుగుతుంటది కదా. సో అలాగా నేను ఉన్నప్పుడైతే వీళ్ళిద్దరు వచ్చారు.
అది నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, వ్లాగింగ్ చేస్తున్నాం. ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్, ఏం ఛానల్ మీ?
Mom and Me talks. Mom and Me talks.
Mom and Me Talks. Okay, do subscribe Mom and Me Talks.
That's so sweet.
Bell కొట్టడం మర్చిపోదు.
సో వీళ్ళందరూ కూడా విజయవాడ నుంచి వచ్చారనమాట. శంకర్ గారు బంధువులు, ఫ్రెండ్స్.
ఏ ఏ షాప్ ఓపెనింగ్ అయినా కూడా మేము కంపల్సరీ వస్తాం.
ఇప్పటిదాకా ఇక్కడ అన్ని హనుమాన్ చాలీసా అవన్నీ చదివారు. అవునా? అవునా? అవునా?
ఇప్పటికి ఎనిమిది వాటిలో పాల్గొన్నారు.
ఓహో. సో లక్కీ ఛాన్స్ అనమాట, ముగ్గురు దేవతల్లాగా. ఒకసారి హాయ్ చెప్పేసేయండి మా మా వాళ్ళందరికీ.
హాయ్ అండి, హాయ్ అండి.
హాయ్. Thank
అందరూ టీకి రండి, చక్కని షాపింగ్ చేసుకోండి.
తప్పకుండా.
ఇంకా అందరినీ కలిసి అంతా అయిపోయిన తర్వాత అలాగే కొంచెం షాప్ ఎలా ఉంది ఏంటి అన్నదంతా కూడా ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా అక్కడే భోజనాలు కూడా ఏర్పాటు చేశారండి. మంచి వెజ్ మీల్స్ ఏర్పాటు చేశారన్నమాట. మేము అందరం కూడా ఇంకా అక్కడే తిన్నాము. అంటే సునీత గారు, నాగశ్రీ గారు, మేము, నా ఫ్రెండ్ వీణ, మేము అందరం కూడా అన్నమాట. ఇంకా అందరం కబుర్లు ఆడుకుంటూ మంచిగా టైం స్పెండ్ చేసినట్టు అనిపించింది అనమాట. అసలు ఏమి ఎక్కడికో వెళ్ళాము అన్న ఫీలింగ్ లేకుండా జస్ట్ మనమంతా ఫ్రెండ్స్ మంచి క్యాచప్ అయ్యాము అన్నట్టుగా అనిపించింది. మంచిగా భోంచేస్తూ అందరం కబుర్లు ఆడుకొని ఇంకా ఎవరింటికి వాళ్ళు బయలుదేరాం అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత రాగానే ఫస్ట్ ఏముంటుందండి, మనకి ఏమొచ్చింది గిఫ్ట్ హ్యాంపర్ లో అన్న ఆతృతతోటి ఓపెన్ చేస్తున్నారు అనమాట. పిల్లలు రాగానే నాకన్నా ఎక్సైటెడ్ గా వాళ్ళు ఉన్నారు. మమ్మీ మమ్మీ ఏమి ఏం తీసుకొచ్చావు అని అనుకుంటూ వాళ్ళు మేము ఓపెన్ చేస్తాం మేము ఓపెన్ చేస్తాం అని ఇద్దరు కొట్టుకుంటా ఉన్నారు. సరే ఓపెన్ చేయండి అని ఫస్ట్ వాళ్ళు ఓపెన్ చేసి చూస్తున్నారు అనమాట. అలాగే మీకు కూడా క్యూరియస్ గా ఉంది కదా, ఏముంది ఇందులో ఏముంది ఇందులో అని చూద్దరు కానీ ఏముందో నేను కూడా క్యూరియస్ గా చూస్తున్నా. ఎందుకంటే బాక్స్ చాలా యూనిక్ గా అనిపించింది అనమాట. మంచి యాంటిక్ డిజైన్ లాగా అనిపించింది. ఒక వుడెన్ బాక్స్ అన్నమాట ఇది. ఓపెన్ చేస్తే ఇలా ఒక బ్యూటిఫుల్ మిర్రర్ ఉంది. దాంట్లో మనకి ఇలాగా పట్టుకోవచ్చు చూడండి, హ్యాండ్ హ్యాండిల్ ఉండి అలాగా ఇలా బ్యూటిఫుల్ మిర్రర్ ఉందన్నమాట.
సాకేత్ నువ్వే కనిపిస్తున్నావు ఇందులో చూడు. సాకేత్ ఇక్కడ మిర్రర్లో. ఓకే, హాయ్ సాకేత్,
हेलो।
బాగుంది కదా mirror.
ये साड़ी आ रही है guys.
Blouse piece, blouse piece కూడా మంచి ఇట్లా ప్యాక్ చేసారు.
ये ये बहुत बढ़िया साड़ी, बहुत पुराना चीजें है गाइस।
ఇందులో తాంబూలం, పసుపు కుంకుమ అవి ఉన్నాయి.
इसमें थोड़ा गाजर है गाइस, गाजर। ఇదిగో ఇక్కడ ఉంది పసుపు కుంకుమ.
అయితే అందులో స్వీట్ హార్ట్ ఉందా?
సో ఈ బాక్స్ లో ఇలాగా పసుపు కుంకుమ, గాజులు, ఒక పీకాక్ వచ్చి ఐదు దీపాల లాగా ఉంటాయి కదా, ఒక డెకరేటివ్ పీస్ అది, ఇలా ఒక క్లాత్ బ్యాగ్ లో బాల్స్ లాగా ఉన్నాయన్నమాట. ఏంటా అని ఓపెన్ చేసి చూస్తే అవి చాక్లెట్ కోటెడ్ బాదాం అన్నమాట. లోపల బాదాం పప్పు ఉండి పైన చాక్లెట్స్ ఉంటాయి. ఇంకా పిల్లలకి ఏముందండి, మంచిగా చాక్లెట్ కనిపిస్తే చాలా ఖతం చేసే పనిలోనే ఉంటాం కదా. నేను పిల్లలు అదే పనిలో ఉన్నాము. అంతా అయితే బాగా జరిగింది ఇవాళ. ఆ ఈ బాక్స్ కూడా భలే బాగా అనిపించింది. దీన్ని ఇంకా టీవీ దగ్గర పెట్టి ఆ దానిలో రిమోట్లు పెట్టుకుందామా అని అనిపిస్తుంది. ఎందుకంటే మంచి యాంటిక్ ఫినిష్ లో ఉందన్నమాట ఈ బాక్స్. అండ్ అందరినీ కలవడం చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ అమ్మను కూడా బాగా అడిగారు, అమ్మ కూడా వచ్చింటే బాగుండు అని అనిపించింది. సరేలేండి, ఇంకొకసారి ఎప్పుడో తప్పకుండా మళ్ళీ అందరం కలుద్దాము అని అనుకున్నాము. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.